శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సింహరాశి వారికి ఈ యొక్క కుజగ్రహ స్థితిలో మార్పు అంటే రాశి మార్పు చెందటం వల్ల జూలై 12, 2024 నుండి 26 ఆగస్టు 2024 అంటే దాదాపుగా 45 రోజుల పాటుగా ఈ యొక్క కుజ స్థితి అనేది వృషభ రాశిలో ఉండబోతుందండి. మరి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు సింహరాశి వారికి అనేది చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మక 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క కుజగ్రహ గోచార ఫలితాలు వర్తిస్తాయండి. కుజుడు సహజంగా శక్తికి కారకుడు, అగ్నితత్వ గ్రహం. అలాంటి కుజుడు మేషరాశి తన స్వస్థానాన్ని వదిలి ఈ యొక్క స్థిరరాశి అయినటువంటి శుక్రరాశిలో గురుడితో కలిసి స్థితి పొందబోతున్నారండి. గురుగ్రహం కూడాను అగ్నితత్వ గ్రహమే. రెండు ఫైరీ ప్లానెట్లు ఒక భూతత్వ రాశిలో ఉండబోతున్నాయి. సో మరి ఎలా ఉంటుంది ఆ ఫలితం అంటే, కుజగ్రహం ఇక్కడ 10వ స్థానంలో స్థితి పొందబోతున్నారండి సింహరాశి వారికి. పరమయోగకారకుడు ఈ యొక్క సింహరాశి వారికి. ఎందుకనంటే చతుర్థ మరియు నవమాధిపతి. చతుర్థం అంటే 4వ స్థానం కేంద్ర స్థానం, 9వ స్థానం అంటే కోణస్థానం. సో అందుకనే యోగకార గ్రహం అయింది. సో ఆ యొక్క యోగకార గ్రహం వృత్తి స్థానంలోకి వస్తున్నాడు. అంటే వృత్తిలో యోగం, వృత్తిలో బాగుంటుంది చెప్పడం దాని మీనింగ్ అండి, అర్థం అండి. కాబట్టి 10వ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే ముఖ్యంగా వృత్తిలో ప్రయాణాలు చేయాల్సి రావటం, వృత్తిలో కంఫర్ట్ ఉంటుంది, మీరు అనుకున్న ప్రాంతానికి బదిలీ కానీ ట్రాన్స్ఫర్ కానీ రావటం, మరికొంతమంది పొజిషన్ అంటే వాళ్ళ యొక్క స్థాయి పెరగటం లాంటివి జరుగుతుంది. వృత్తిలో సీనియర్ సహకరిస్తారు, ఎందుకంటే గురుగ్రహంతో కలిసి ఉన్నారు. గురుడు అంటే ఎల్డర్ పీపుల్ కాబట్టి వారి యొక్క సహకారం ఉంటుంది, అప్లిఫ్ట్ అవుతారు అని చెప్పవచ్చండి. ప్రతి గ్రహానికి కూడా 7వ దృష్టి ఉంటుందండి. దాంతోపాటుగా కుజుడికి ఏంటంటే 4 మరియు 8వ దృష్టిలు అదనంగా ఉంటాయి. కాబట్టి ఆయన చతుర్థ దృష్టి చేత మీ యొక్క రాశి మీద దృష్టి పెడుతున్నారు. అంటే మీలో ఒక ఎనర్జీ, ఒక శక్తి రాబోతుంది. అదేవిధంగా మీరేంటంటే ప్రతి వారు కూడా అనుకుంటూ ఉంటారు దైనందిక కార్యక్రమాల్లో నడక, ప్రాణాయామం, ధ్యానం యాడ్ చేసుకోవాలి, హెల్తీగా ఉండాలని. అలాంటి హ్యాబిట్స్ మీలో మొదలవుతాయి. యోగకార గ్రహం మీ యొక్క రాశి మరియు మీ లగ్నం అయినటువంటి సింహాన్ని చూస్తుంది, సింహరాశిని చూస్తూ ఉంది. కాబట్టి మీలో ఒక మార్పు, రోజు వెళ్దాం, జిమ్కు వెళ్దాం, వాకింగ్కి వెళ్దాం, ఫిట్గా ఉందాము అనే ఆలోచన బాగా బలంగా నాటుకుంటుందండి. ఇదే మిలిటరీ వాళ్ళు, పోలీసు వాళ్ళు ఇలాంటి వారైతే కనుక వారి శక్తి సామర్థ్యాలను పెంచుకునే ప్రయత్నం కూడా బలంగా చేస్తారు అని చెప్పాలి.
మరి ఈ యొక్క కుజుడి యొక్క దృష్టి 7వ స్థానం యొక్క దృష్టి అనేది చతుర్థం మీద పడుతుంది. 4వ స్థానం అంటే వాహనము, ప్రాపర్టీ, మదర్ ఇండికేట్ చేస్తుందండి. మీ యొక్క వాహనము సౌఖ్యం పొందుతారు. వాహనంలో కానీ ఇంటిలో రెనోవేషన్ చేసుకోవటం కావచ్చు, ఇంటిలో మార్పు చేయటం కావచ్చు, ప్రాపర్టీ పరంగా లాభం పొందటం, ఒక మంచి లొకేషన్లో స్థలము లేదా ఇల్లు, వాహనము, ప్రాపర్టీ ఇవన్నీ కూడాను మీరు అక్వైర్ చేసుకునే విధంగా ఉంటుంది. గతంలో ఏదైనా అమ్మ health బాగలేకపోతే, మదర్ health బాగలేకపోతే కూడా సో ఆ విషయంలో మీరు పాజిటివ్ న్యూస్ వినటం కావచ్చు, వారి ఎనర్జెటిక్గా హెల్తీగా ఉండటం, కోలుకోవటము జరుగుతుంది. మదర్ తోటి సత్సంబంధాలు నెరవేర్చుకోగలుగుతారు. ఒక ఫ్యామిలీ కంఫర్ట్ ఉంటుందండి. కాకపోతే కుజుడు దృష్టి అనేది శక్తికారక గ్రహం కాబట్టి కొంచెం ఫ్యామిలీ హ్యాపీనెస్ మీద 4వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉండి కొంత ఆవేశపూరితమైన కొన్నిసార్లు మాటలు ఉన్నా కూడాను గురుడితో కలిసి ఉన్నారు కాబట్టి మళ్ళీ సాత్వికంగా మీ ప్రవర్తన ఉంటుందనే చెప్పాలండి. మరి ఈ యొక్క కుజగ్రహ దృష్టి అష్టమ దృష్టి చేత మీ యొక్క పంచమ స్థానాన్ని కూడా చూస్తున్నారు. అష్టమంలో ఉన్న గ్రహము పంచమాన్ని చూడడం అనేది కొద్దిగా మైనస్ అయినా కూడా, బట్ ఆ రాశి గురుడి రాశి, మిత్రుడి రాశి, మిత్రుడితోనే కలిసి ఉన్నారు అక్కడ కాబట్టి పాజిటివ్ రిజల్ట్ ఇస్తుందండి. మీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనే భావన, కోరిక బాగా బలంగా పెరుగుతుంది. బట్ రిస్కీ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా సేఫ్ జోన్లో ఉండే విధంగా మీ యొక్క ఇన్వెస్ట్ చేసుకుంటే డెఫినెట్గా మీకు రిజల్ట్ పాజిటివ్గా వస్తుంది. అదేవిధంగా ఈ గురుకుజుల మీద ఇద్దరి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి కొంతమంది ఏదైనా కూడా అక్కల్ట్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిషం నేర్చుకునే వారు ప్రాక్టీస్ మొదలు పెట్టడం కూడా చేస్తారు. మరికొంతమంది టీచింగ్ లాంటివి కూడా చేసే అవకాశం కూడా బలంగా ఉందని చెప్పాలండి. మరి అష్టమంలో ఉన్నటువంటి కుజుడి దృష్టి పంచమ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి ఎంటర్టైన్మెంట్ కావచ్చు, సంతానంతో మీ యొక్క పిల్లలతోటి, ఫ్యామిలీతోటి వెకేషన్ లాంటి వాటి కోసం వెళ్ళటం కావచ్చు, వారితో చిట్ చాటు, అంత అనుబంధం అనేది పెరుగుతుంది అని చెప్పాలి. మీ యొక్క సంతాన విషయంలో ఉన్నటువంటి ఆందోళన కాస్త తొలగుతుంది. ఏదో తెలియని ఆందోళన ఉన్నా కూడా అవుట్కమ్ చూస్తే మీకు పాజిటివ్గా ఉంటుందనే చెప్పాలండి. సో మీరు ఎవరైనా ఇష్టపడుతున్నారో వారితోటి కూడా, ప్రేమలో ఉన్నవారు కూడా వారి కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా చేసుకోగలుగుతారు. ఆ విషయంలో కూడా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే అంతకన్నా మనం ఎక్కువగా ఈ ప్రేమ ఇలాంటి వాటి విషయాల మీద ఫోకస్ చేయదలుచుకోలేదు. సో మొత్తం మీద చూస్తే రివ్యూ కనుక చూస్తే అంటే ఎలా ఉంటుందని అంటే, మొదటిగా వృత్తిలో మంచి మార్పు, వృత్తిలో ప్రాస్పెరిటీ ఉంటుంది, డెవలప్మెంట్ అంటే అభివృద్ధి ఉంటుంది, పెద్దవారి యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా మీకు బహుదూర ప్రాంతంలో ఎవరైనా కనుక సంపాదన చేస్తూ ఉంటే కొంతమంది విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారండి. సో వారి యొక్క జన్మస్థానంలో నదీ అంటే వాటరీ ప్లేసెస్లో ఎక్కువగా కుజుడి మీద దృష్టి ఉంది. కుజుడు ఇక్కడ వృశ్చిక రాశి, జలరాశి కాబట్టి వాటర్ సమృద్ధిగా ఉన్న చోట కొంతమంది పొలాలు తీసుకోవడం కావచ్చు, లేదంటే కనుక జలాలు బాగా ఉన్న దగ్గర ప్రాపర్టీ ల్యాండ్ కానీ లేకుంటే ఫ్లాట్, ప్లాట్ లాంటివి తీసుకోవడం కూడా ప్రయత్నం చేస్తారు. సో వాహన యోగం కూడా కనబడుతుంది. అదేవిధంగా మీలో మంచి మార్పు వస్తుంది. హెల్తీ అంటే ఆరోగ్యం కోసం కొన్ని నియమాలు పాటిస్తారు. అదేవిధంగా మీ సంతానంతో సంబంధాలు ఉంటాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ కూడా భారీగా చేయాలని కోరుకుంటారు. బట్ ఎక్కువగా రిస్క్ తీసుకోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్తే బాగుంటుంది. సో ఇవన్నీ భూమి మీద ఇన్వెస్ట్ చేయడం ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. ఏది ఏమైనా కూడా ఈ యొక్క కుజగ్రహ రాశి మార్పు అనేది మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. మీకు ఇంకా సింహరాశి వారి గురించి కావాలి అనుకుంటే సింహరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్, దాంతోపాటుగా వక్రించినటువంటి శనిగ్రహ ప్రభావం సింహరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ రెండు వీడియోల యొక్క లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. దాని ద్వారా మంచి విషయాలు, మీకు మంచి ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుందండి. ఇదంతా దిక్సూచిలాగా పనికొస్తుంది ఆస్ట్రాలజీ. ఎందుకంటే ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చూసుకోండి. మీ లగ్నం ఏంటి, రాశి ఏంటి, నక్షత్రం ఏంటి, దశ ఏం దశ, ఏ దశ అంతర్దశ జరుగుతుంది, ఈ నాలుగు విషయాలు తెలుసుకున్న తర్వాత గోచారం కనుక వెరిఫై చేసుకుంటే డెఫినెట్గా మీకు 100కి 100 రూపాయలు టాలీ అవుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.